Welcome to N R properties. Present మనకు ఒక ఓపెన్ ప్లాట్ సేల్కి వచ్చిందండి. వన్ ఫార్టీ ఫైవ్ స్క్వేర్ యార్డ్లో వెస్ట్ సౌత్ కార్నర్లో ఉన్న ఒక ఓపెన్ ప్లాట్ అండి. సో మనకు ఎగ్జాక్ట్ ఇక్కడ ఉంటుందండి ఈ ప్లాట్ వచ్చేసి. మనం దీంట్లో రెడీ టు కన్స్ట్రక్షన్ అయినా చేసుకోవచ్చు, అలాగే మనం ఇన్వెస్ట్మెంట్ అయినా చేసుకోవచ్చు అండి. ఇది నియర్ బై కూడా హౌజెస్ ఉన్నాయండి, కన్స్ట్రక్షన్ చేసుకొని ఉండొచ్చు అండి ఇంట్లో. సో మనకు రేటు కూడా చాలా రీజనబుల్ ప్రైస్కే ఇస్తున్నారు. కేవలం forty two thousand per square yard చెప్తున్నారండి. మెయిన్ రోడ్డుకు చాలా దగ్గరలో ఉంటుంది. సో మంచిగా డెవలప్ అవుతున్న లొకేషన్లో ఉందండి. సో మనకు డైమెన్షన్ కూడా చాలా మంచి డైమెన్షన్ ఉంటుందండి. సో మనకు ప్లాట్ డైమెన్షన్ వచ్చేసి twenty nine by forty five ఉంటుందండి డైమెన్షన్. సో మనకు ఫ్రంట్ సైడ్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్డు ఉంటుంది. So twenty nine by forty five ఉంటుందండి డైమెన్షన్ వచ్చేసి. సో మనకు వెస్ట్ సౌత్ కార్నర్ టోటల్గా one forty five square yard one forty five square yard ఉంటుంది. సో మనకు వెస్ట్ సౌత్ అండి, ఇది వచ్చేసి సౌత్ ఉంటుంది, ఇది వచ్చేసి వెస్ట్ ఉంటుంది, వెస్ట్ ఉంటుందండి. టోటల్గా one forty five square yard plot అండి ఇది. సో ఉప్పల్ దగ్గర నారపల్లిలో ఉంటుంది, నారపల్లి మెయిన్ రోడ్డుకు దగ్గరలో ఉంటుంది. సో మనకు ఈ ప్లాట్కు దగ్గరలో స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ, హాస్పిటల్ కానీ, షాపింగ్ మాల్స్ కానీ అన్నిటికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుందండి ఈ ప్లాటు. సో మనకు ఫిఫ్టీన్ మినిట్స్లో ఉప్పల్ మెట్రో స్టేషన్కి వెళ్ళొచ్చు. అలాగే మనకు టెన్ మినిట్స్ బిలో సో మనకు ఇన్ఫోసిస్ వెళ్ళొచ్చు, జెన్ప్యాక్ వెళ్ళొచ్చు, ఔటర్ రింగ్ రోడ్ వెళ్ళొచ్చు, సింగపూర్ టౌన్షిప్ వెళ్ళొచ్చు. అలాగే movie theatres, Anurag engineering college, Nalla Narasimha Reddy pharmacy college అన్నిటికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుంది. సో అలాగే మన దగ్గర మేడిపల్లి, బోడుప్పల్, నారపల్లి, జోడిమెట్ల, ఘట్కేసర్ దాకా వంద గజాల నుండి ఐదు వందల గజాల దాకా మన దగ్గర ప్లాట్లు సేల్ చేయడానికి ఉన్నాయండి. చాలా తక్కువ బడ్జెట్లో ఉన్నాయి, చాలా రీజనబుల్ ప్రైస్ తోటి ఉన్నాయి, విత్ లోన్ ఫెసిలిటీస్తో మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ఎవరైనా ఓపెన్ ప్లాట్ కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ త్రూ మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.